హాయ్ అండి, welcome to DL handlooms Mangalagiri. ఇది mangalagiripattu by cotton అండి. చూడండి శారీ బార్డర్ ఎంత డిఫరెంట్గా ఉందో. ఇట్లా రంపం బార్డర్ అయితే అంచు మనకి ఇట్లా వస్తుంది సిల్వర్ జరీలో. ఇందులోనే మనకి బార్డర్లోనే ఇలా ఇక్కత్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. ఇది మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదంతా శారీ ఈ కలర్లో ఉంటుంది. ఇది మనకి పళ్ళు, బ్లౌజ్ కూడా పళ్ళులాగా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది పళ్ళు. ఇవి ఇందులోనే మనకి ఏంటంటే బార్డర్లో ఇక్కత్ కాకుండా కొన్ని అయితే నార్మల్గా బార్డర్ ఉంటుంది, కొన్ని ఇక్కత్ స్టైల్లో ఉంటుంది. ఇవి కాస్ట్ 2200 రూపీస్. ఇవి కూడా ఈ శారీస్ మనకి బార్డర్లో ఇక్కత్ స్టైల్ అయితే వస్తుంది. ఇందాక డోరియా స్టైల్ అని వీడియోలో చెప్పాను కదా, ఆ స్టైల్లోనే ఈ బార్డర్లో కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుందండి.